మాంగనీస్ ఓర్ ఇండియా లిమిటెడ్ అండి, MOIL అంటాం. చాలా ఉద్యోగాలు పడినాయి ఇక్కడ. ఏది ఐటీఐ వాళ్ళకి, డిప్లొమా వాళ్ళకి, బీటెక్ వాళ్ళకి కూడా అవకాశం ఉంది. ఆల్మోస్ట్ ఆల్ వంద ఉద్యోగాలు ఉన్నాయండి. తక్కువ అని అనుకోవద్దు. ఇలా అనుకునే చాలామంది అప్లై చేయట్లేదు. ఆల్రెడీ అక్టోబర్లోనే స్టార్ట్ అయిపోయింది. అక్టోబర్ పదిహేను నుంచి విండో ఓపెన్ చేశారు, అప్లై చేసేస్తున్నారు. నవంబర్ ఆరు వరకు ఉంది కాబట్టి ఇమీడియట్గా అప్లై చేయండి. ఆన్లైన్లోనే అప్లై చేయండి. రిజర్వ్డ్ కేటగిరీలు ఎస్సీ ఎస్టీలకి అయితే అప్లికేషన్ ఫీజు ఏమీ లేదు. మిగిలిన వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు ఫీజు పెట్టారండి. ఫీజు చూసి అప్లై చేయడం మానేయటం అనేది మంచి పద్ధతి కాదు, చేయండి దయచేసి. ఇంకా అలాగే ఏజ్ అంటారా, నలభై ఐదు సంవత్సరాల దాకా ఇచ్చారు. మళ్ళీ రిజర్వ్డ్ కేటగిరీలకి ఇక్కడ ఎక్స్టెన్షన్ ఉంటుంది కదండి. బీసీలకి మూడు సంవత్సరాలు, ఎస్సీ ఎస్టీలకి ఐదు సంవత్సరాలు, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ అయితే ఇంకా ఎక్కువ సంవత్సరాలు ఇస్తారు కదా. అలాగే ఇక ఏమి ఉద్యోగాలు ఉన్నాయంటే ఇదిగో ఇక్కడ ఇస్తున్నాను చూడండి, ఎలక్ట్రీషియన్, ఫోర్మెన్ అని చెప్పి చాలా ఉద్యోగాలు ఉన్నాయి. కేటగిరీలు అయితే ఉన్నాయి. ఆ కేటగిరీలన్నీ ఒకసారి చూసుకోండి. ఆన్లైన్లో అప్లై చేయటమే. ఆన్లైన్లో అప్లై చేసిన తర్వాత టెస్ట్ పెడతారు. కాకపోతే మన తెలుగు రాష్ట్రాల్లో హైదరాబాద్లో మాత్రమే ఉంది, మరి అది కూడా ఒకసారి చెక్ చేసుకోండి. ఇక టెస్ట్లో ఏముంటాయంటే జనరల్గా అన్ని చోట్ల ఉండేవి ఉంటాయండి. ఏముంది, జనరల్ స్టడీస్ ఉంటుంది, సబ్జెక్ట్ నాలెడ్జ్ ఉంటుంది. ఎగ్జామ్ అయిపోయిన తర్వాత ఆ మెరిట్ బేస్డ్ ఇంటర్వ్యూ కండక్ట్ చేస్తారు. ఇంటర్వ్యూ కూడా సెలెక్ట్ అయితే హాయిగా ఆల్మోస్ట్ ఆల్ నలభై రెండు వేలు స్టార్టింగ్ పేనే ఉంటుందండి. నలభై రెండు వేల ఉద్యోగం, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా జాబ్ కదా. సో మరి ఇలాంటి అవకాశం వదులుకోవద్దు. అసలే జాబ్ మార్కెట్ వీక్గా ఉంది, ఉన్న వాళ్ళకే ఉద్యోగాలు పోతున్నాయి, కొత్త ఉద్యోగాలు ఎక్కడా కూడా రాని పరిస్థితిలో ఉన్నప్పుడు ఇలాంటి ఉద్యోగాలు కొన్నున్నా కానీ ముఖ్యంగా మన తెలుగు రాష్ట్రాల వాళ్ళకైతే అవగాహన ఉండట్లేదు, బాగా వెనకబడి ఉంటున్నారు. ఆ నార్త్ వాళ్ళు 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 కొట్టుకుపోతున్నారనే కదా నా తాపత్రయం కూడా. రెండు మూడు శాతం మించి మన వాళ్ళు ఎక్కువ కొట్టట్లేదండి. అంటే సమాచార లోపం కూడా ఇక్కడ ఉంటుంది. దాన్ని ఫిల్ చేసేద్దామని నేను ప్రతి నోటిఫికేషను మీకు ఇచ్చేస్తున్నాను. మీరు అక్కడికి ఇక్కడికి వెళ్ళి వెతుక్కోకర్లేదు, ఇక్కడే ఉండండి, చూస్తూ ఉండండి ప్రతి నోటిఫికేషన్. ఇదే కాదు, స్కాలర్షిప్లు, అప్రెంటిస్ల దగ్గర నుంచి అన్నీ ఇస్తున్నానండి. ఈవెన్ ఇంటర్న్షిప్లు కూడా ఏవి వదిలిపెట్టట్లేదు. మంచి మంచి ఇంటర్న్షిప్లు అన్నీ ఇస్తున్నానండి. సో మరి ఫాలో అవుతూ ఉంటే ఇలాంటి అన్ని సమాచారాలు షేర్ చేసుకుందాం. ఎవరికి అవసరమో వాళ్ళకి షేర్ చేయండి.